Eroju manchi mata. Ugadi పండగల అన్ని గుణాలు మనలో ఉండాలి, కానీ మంచి వాటికే ప్రాధాన్యత ఇవ్వాలి. అలా చేసిన రోజున మన కుటుంబాన్ని, పిల్లలు మంచి మార్గంలో ఉంటారు. మన చుట్టుపక్కల ఉన్నవారు కూడా మన మనస్తత్వం ఉన్నవారు మనకు స్నేహితుల్లాగా, ఆప్యాయతగా మనతో ప్రేమగా ఉంటారు. అదే నిజమైన సమాధానం కలిగిన ప్రేమ. Good word today. All qualities should be in us like Ugadi festival, but the good should be preferred. On the day of doing so, our family and children are on a good path. They are also around us. They are for us even if we have our mind. As friends, they love us with affection. That is the love that has the true answer. ఈరోజు మంచి మాట. ఉగాది పండగల అన్ని గుణాలు మనలో ఉండాలి, కానీ మంచి వాటికే ప్రాధాన్యత ఇవ్వాలి. అలా చేసిన రోజున మన కుటుంబాన్ని, పిల్లలు మంచి మార్గంలో ఉంటారు. మన చుట్టుపక్కల ఉన్నవారు కూడా మన మనస్తత్వం ఉన్నవారు మనకు స్నేహితుల్లాగా, ఆప్యాయతగా మనతో ప్రేమగా ఉంటారు. అదే నిజమైన సమాధానం కలిగిన ప్రేమ. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.